Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. దేవుని వాక్య ధ్యానంలో భాగంగా లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదో వచనం.
సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సరి సద్విషయములను బయటికి తెచ్చును.
సజ్జనుడు తన హృదయము నుంచి సజ్జనుడు తన హృదయమందు మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును. ఇందులో రెండు అర్థం కానటువంటి మాటలు ఏమిటంటే, సజ్జనుడు, సద్విషయములు. సజ్జనుడు అంటే మంచివాడు అని అర్థం, సద్విషయములు అంటే మంచి విషయాలు. ఈ రెండు ఇప్పుడు మనకి ఎక్కడ చూద్దామన్నా కనపడట్లా. అసలు ఆలోచన చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మంచివాడు అనేటువంటి వాడు ఎవడూ లేడు. సద్విషయాలు, మంచి విషయాలు అనేవి ఎక్కడ కూడా మనకి కనపడట్లా. కాకపోతే ఈ రెండింటిని ముసుగేసుకొని మంచివాడు, మంచి విషయాలు అనేటువంటి ముసుగేసుకొని మనల్ని ఏం చేస్తా ఉన్నారంటే తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇప్పుడు వెనుకటి రోజుల్లో కూడా జరిగింది. అయితే ఏ దేశంలో అయినా ఏ మనుషుని మధ్యలో అయినా సరే ఒకే ఒక్కడు యేసు ప్రభు మాత్రమే ఈ రెండు విషయాలకి అతికినట్టు సరిపోతాడు. మంచివాడు అనేటువంటి మాటకి ఆయన సరి అయినటువంటి ఉదాహరణ. సద్విషయాలు, మంచి విషయాలు చెప్పి నడిపించడానికి ఆయన ఒకడు మాత్రమే సరి అయినటువంటి దేవుడు. ఈ రెండు విషయాలని చెప్పేటువంటి యేసు ప్రభువునేమో ఏం చేస్తా ఉన్నారంటే దూరంగా విసిరేస్తా ఉన్నారు. దూరంగా, ఇప్పటికీ కూడా దగ్గరకు రాకుండానే. పోనీ మనం చూస్తా ఉన్న రోజు ఆ మన డైలీ లైఫ్లో, రోజువారీ జీవితంలో ఎన్నో విషయాలు ఎంతో మంది ఎదురుపడతా ఉంటారు. అందులో ఎదురుపడినటువంటి చెప్పినటువంటి మాట, ఎదురుపడినటువంటి ప్రతి ఒక్కరు కూడా చెప్పినటువంటి మాట వారి జీవిత కాలం అంతా కూడా నిలబడి ఉంటారని నమ్మకం లేదు. అలాగనే చెప్పినటువంటి ఆ మంచి విషయాలు అనేవి వారు ఎంత మాత్రము నెరవేరుస్తారో అనేది కూడా నమ్మకం లేదు. కానీ ఈ రెండింటిని మనము మన జీవితానికి అవసరం కదా అని చెప్పినని నమ్మకం లేనటువంటి చోట ఆ రెండు విషయాల మీద నిలబడినటువంటి మనుషుని మీద నమ్మకం పెట్టుకొని మన జీవితం అంతా కూడా ఖర్చు పెడతా ఉన్నాం. మన జీవితం అంతా కూడా వాటి కోసం ఖర్చు పెడతా ఉండి జీవితం అంతా కూడా గడిచిపోయిన తర్వాత వ్యర్థంగా జీవితం అంతా గడిచిపోయిన తర్వాత ఏ దిక్కుకు తిరిగి ఎవరి వైపు చూస్తే ఏ ఉపయోగం? సరి అయినటువంటి వయసులో సరి అయినటువంటి మార్గంలో నిలబడితే ఆయన ఏం చేస్తాడంటే శత్రువుల యొక్క బలం అంతటిని కూడా, దేశాల యొక్క అధికారం అంతటిని కూడా, రాజుల యొక్క బలం అంతటిని కూడా ఆయన నిర్ణయించుకున్నటువంటి మనుషుని ముందు నిలబడకుండా చేస్తాడు. ఆయన నిర్ణయించుకున్నటువంటి వారెవరు? సరి అయినటువంటి వయసులో సరి అయినటువంటి దేవుని మార్గం ముందు నిలిచినట్లయితే. ఇప్పుడు చూడండి, దేవుని గురించి కొన్ని మాటలు చెప్తే ఏమవుతుందంటే అదొక వినకూడనటువంటి మాటలాగా అయిపోయింది. దేవుని గురించి మంచివాడు, సద్విషయాలు, ఆయన హృదయంలో అన్ని మంచి విషయాలే ఉంటాయంట. ఆ మంచి విషయాలను దేవుడు తీసుకొచ్చి చెప్తా ఉంటే వీటిని కూడా చెవికి ఎక్కించుకోలేనటువంటి స్థితిలో ఉంటా ఉన్నారు. చెవికి ఎక్కించుకోలేనటువంటి స్థితిలో ఉంటా ఉన్నారు ఈ మంచి విషయాలను కూడా. పోనీ దేవుడు చెప్పినటువంటి ఈ మంచి విషయాలు మనకేమన్నా అభద్రతను తీసుకొస్తాయా, మనకేమన్నా హానిని తలపెడతాయా అని అనుకుంటే అసలు అలాగా వెనుకటి మనుషుల జీవితాల్లో జరిగినట్టు లేదు. మన వెనుక ఉన్నటువంటి వాళ్ళు అబ్రహాం అనేటువంటి మనుషుడు, అటు తర్వాత ఆయన సంతానమైనటువంటి ఇశ్రాయేలీయులు, వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు, దేవుని ముందు నిలబడి ఒప్పుకుంటా ఉన్నారు. అవును నిజమే, నువ్వు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో అది మా వెనుకున్నటువంటి మా పితరుల జీవితాల్లో, మా వెనుకున్నటువంటి మా పితరుల జీవితాల్లో మేలుకే కారణమైంది. మేలుకే మంచి విషయము నువ్వు చెప్తే ఆ మంచి విషయము వారి జీవితంలో నెరవేరింది. మేము మా యొక్క స్వాభిప్రాయాన్ని, మమ్మల్ని నిలబెడుతుంది అనుకొని, మా స్వాభిప్రాయాన్ని మమ్మల్ని నిలబెడుతుంది అనుకొని దాని మీదనే నిలబడి ఇప్పుడు వ్యర్థంగా నీ ముందు నిలబడినవని దేవునితో చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నారు. ఇదే స్థితిని మనము కలిగి ఉండొద్దు. ఎందుకు జీవితం అంతా పాడు చేసుకొని ఆయన ముందు నిలబడి మా పరిస్థితి ఎట్లయిపోయిందని చెప్పుకునేటువంటి ఆ అపవాదు, ఆ జీవితం ఎందుకు? ఆయన ముందే చెప్తా ఉన్నాడు. సజ్జనుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే ఆదివారం రోజున దేవుని ప్రజలకు మంచి విషయాలను బోధిస్తాడు. ఆమె దేవునికి స్తోత్రం. ఈ రోజు వచ్చిందంటే చాలు, ఈ రోజు వచ్చిందంటే మిగిలినటువంటి వారు దేవుని ప్రజలు కానటువంటి వారు, ఇంకా ఇప్పుడైతే దేవుని ప్రజలు కూడా కలిసిపోతా ఉన్నారు. ఈ మంచి విషయాలు చెప్పేటువంటి దేవుని సన్నిధిని విడిచిపెట్టి అటు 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 తిరిగి వస్తా ఉంటాయి. అన్య జనాంగంతో పాటు దేవుని మనుషులు కూడా సరి అయినటువంటి మార్గంలో నిలబడాల్సినటువంటి వాళ్ళు కూడా రౌండ్ వేస్తా ఉన్నారు జీవితాన్ని. మొత్తం ఎట్లా ఉందంటే ఒక పరుగు పందెం లాగా, ఆ సర్కిల్లో పరిగెత్తేటోడు ఆ రౌండ్ రౌండ్గా తిరిగి వస్తా ఉంటాడు, ఆడొక పక్క పోడు, ఈ చుట్టూ తిరిగి వస్తా ఉంటాడు. అట్లాగనే ఈ దేవుని నమ్ముకున్నటువంటి వారు కూడా ఆ సర్కిల్లో రౌండ్ వేసినట్లుగా ఈ అన్య జనాంగంతో పాటు తిరుగుతా ఉన్నారు, తిరుగుతా ఉన్నారు. అట్లాగా ఏమొస్తుంది? సద్విషయాలు అనేవి ఎక్కడ కూడా మనకి కనపడవు. మంచి విషయం చెప్పి నడిపించేటువంటి పరిస్థితులు మనకి ఎక్కడా కనపడవు. కనపడకపోగా ఆ ముసుగేసుకొని మంచివాడిని సద్విషయాలు మంచి విషయాలు చెప్పి నడిపిస్తా అని చెప్పి ఆ ముసుగేసుకొని చివరికి దేవుని పేరు మీద కూడా దేవుని యొక్క సేవకులు కూడా ఈరోజు ఆ ముసుగులో దేవుని ప్రజల్ని నిండా ముంచుతా ఉన్నారు, నిండా ముంచుతా ఉన్నారు. ఒకసారి లేఖనం ధ్యానించుకుందాము. ఆ నెహెమ్యా గ్రంథము పేజీ నంబరు నాలుగు వందల ఎనిమిదో పేజీ. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం, తొమ్మిది ఎనిమిది నెహెమ్యా గ్రంథం.
నేను చదువుతా చూడండి, నాలుగు వందల ఎనిమిదో పేజీ, ఆ పేజీ కింద ఉంటుంది ఎనిమిదో వచనం. అతడు ఎనిమిదో వచనం, నాలుగు వందల ఎనిమిదో పేజీ తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులను, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అను వారి దేశమును అతని సంతతి వారికిచ్చు అతని సంతతి వారికిచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడువు నీవే. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, మంచి మనుషుడు కదా దేవుడు, మంచి మనుషుడు కదా. అబ్రహామును ఏం చేసినంటే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి మనిషిని ఏం చేసినంటే ఒక మంచి మాట చెప్పి బయటకు తీసుకొని వచ్చిండు దేవుడు. ఆ మనుషుల్ని బయటికి తీసుకొని వచ్చి ఇప్పుడు చదివినటువంటి గిర్గాషీయులు, పెరిజ్జీయులు, అమ్మోనీయులు అనేటువంటి ఏడుగురు ఏడుగురు జాతులు, అంటే ఏడు జనాలు. ఈ జనాలను అందరినీ కూడా ఈ మంచి మాట చెప్పినటువంటి దేవుడు ఈ అబ్రహాం ముందు నిలబడనీయకుండా వారిని తోలు వేసేటట్లుగా ఆ అబ్రహాముతోటి నిబంధన చేసిండు. దేవుడు ఆ అబ్రహాముతోటి నిబంధన చేసిండు. దేవుని మంచి మాట ఎలాగుందో చూడండి. ఆ మనుషుడు వాళ్ళ ఊర్లోనే ఉంటా ఉన్నాడు. వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి అబ్రహాముకి ఈ మాట చెప్పిండు, నువ్వు నేను చెప్పినటువంటి స్థలానికి రా అని చెప్పానంటే అబ్రహాం ఏం చేసినంటే దేవుని మాటని నమ్మి దేవుని వెంబడే పోతా ఉన్నాడు. అట్లా వచ్చినటువంటి మనుషునికి దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, దేవుడు చెప్పిన మాట, నువ్వు ఇక్కడనే ఉండు, నీ ముందున్నటువంటి ఏడు జాతుల ప్రజలు, అంటే ఏడుగురు, అంటే ఏడు జాతుల ప్రజల యొక్క బలం అంతటిని కూడా నీ ముందు లేకుండా తీసివేస్తా అని మాట చెప్పటమే కాకుండా నిబంధన చేసిండు. దేవుడు ఒక మనుషునికి ఒక మాట చెప్పి ఆ మాటను నెరవేర్చటం కొరకు ఆ మనుషునితో నిబంధన చేసి ఆ మనుషునికి ఆ మనుషుని జీవిత కాలం అంతా కూడా తోడుగా ఉన్నాడు. ఇప్పుడు మనకు కనపడేది ఏంటంటే, ఆ దేవుని సేవ ముసుగులో దేవుని మనుషులకి మంచి మాటలు చెప్తా ఆ ముసుగులో వారిని ఏం చేస్తూ ఉన్నారంటే పాడు చేస్తూ ఉన్నారు. వారి జీవితాలను, వాళ్ళ యొక్క కుటుంబాలను పాడు చేస్తూ ఉన్నారు దేవుని మనుషులే. కానీ దేవుని యొక్క మాట ఏమని ఉన్నదంటే, ఆయన తన హృదయం అనేటువంటి ఘననిధిలో నుంచి సద్విషయాలు, దేవుని హృదయం నిండా కూడా అన్ని మంచి విషయాలే. దేవుని హృదయం నిండా అన్ని మంచి విషయాలే. ఈ మంచి విషయాల్లో నుంచి ఆయన ఎన్నుకున్నటువంటి వారికి ఏం చేస్తాడంటే, వాళ్ళు బాగుపడి వాళ్ళు క్షేమంగా ఉండటం కొరకు ఆయన ఆయన హృదయంలో ఉన్నటువంటి మంచి విషయాలు కొన్ని తీసి ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారికి ఆ విషయాలను చెప్తాడు. దేవుని హృదయంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా ఆయన యొద్దకు వచ్చినటువంటి వారికి మేలును కలుగజేస్తాయి. నెహెమ్యా గ్రంథంలో రాయబడినటువంటి ఈ మాట ఎందుకు రాయబడ్డదంటే, అంతకుముందు వారు దేవుణ్ణి విసర్జించారు. దేవుడు మాకు వద్దు అని చెప్పినని పక్కకు పోయి ఉండటం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి నష్టాన్ని గుర్తించి ఆ నష్టాన్ని వాళ్ళు అనుభవించిన తర్వాత నిజమే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆ లూకా సువార్తలో మనకి చెప్పబడినట్లు సజ్జనుడు తన హృదయం అనేటువంటి మంచి ధననిధిలో నుంచి సద్విషయాలను తీసుకొని వస్తాడు. మంచివాడు అయితేనే ఆ మనుషుని హృదయంలో ఉన్నటువంటి మంచి విషయాన్ని తీసుకొచ్చి ఆయన వద్ద ఉన్న వారికి చెప్తాడు. అలాగా అబ్రహాముకు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా అబ్రహాము నిలబడితే, ఆ అబ్రహాము తర్వాత ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఈ మంచి విషయాలను చెప్పేటువంటి దేవుణ్ణి కాదనుకున్నారు. ఇప్పుడు కూడా దేవుని గురించి చెప్తా ఉంటే ఎన్నడూ కూడా మాట్లాడనటువంటి లోకపు మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే మాట్లాడి ఈ దేవుని వాక్యాన్ని పక్కకు పెడతా ఉన్నారు. ఈ దేవుని యొక్క జీవాన్ని ఏం చేస్తా ఉన్నారంటే పక్కకు పెడతా ఉన్నారు. ఆ జీవమును కోల్పోతే, అంటే ఆ విష ఆ జీవములో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క మేలుల మేలు అనేది మనం పక్కకు పెడితే మన జీవితము చివరికి వచ్చేందుకే వీరిలాగా అయిపోతుంది. నెహెమ్యా గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి మాటలు వారి స్థితిని తెలియజేస్తా ఉన్నాయి. ఎలాగంటే అప్పటికే వారి జీవితాలు దేవుని యొక్క మాటను నిర్లక్ష్య పెట్టి దేవుని మాటని నిర్లక్ష్య పెట్టి నష్టాన్ని చవిచూశారు, నష్టాన్ని అనుభవించారు. నష్టాన్ని అనుభవించి ఆ నష్టంలో ఉన్నటువంటి కన్నీరుతో వాళ్ళు దేవుని ముందు నిలబడి, ఇదిగో వెనుకటి రోజుల్లో అబ్రహాం అనేటువంటి మనుషుణ్ణి ఆ మనుషుని ఇంటిలో నుంచి బయటకు తీసుకొచ్చి నువ్వు చేసినటువంటి వాగ్దానము అబ్రహాం అనేటువంటి మనుషునికి నెరవేర్చను.
చేసినటువంటి వాగ్దానము అబ్రహాం అనేటువంటి మనుషునికి నెరవేరిస్తే మేము ఆ మనుషునికి ఇవ్వబడినటువంటి వాగ్దానాన్ని కాదని తొలగిపోయినందుకు ఈ నేడు ఈ పరిస్థితి మాకు వచ్చింది అని దేవుని ముందు నిలబడి దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. మంచి విషయాలు దేవుడు మాత్రమే చెప్పగలిగినటువంటి విషయాలు. మనుషులు చెప్తారు, మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మాటను నెరవేర్చటం అనేది, ఆ మాటకి కట్టుబడి ఉండటం అనేది, అదే మాటని వారి జీవితంలో అనుభవపూర్వకంగా తీసుకొద్దాం అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఏం చేస్తారంటే నమ్మినటువంటి మనుషుల్ని నిలువున ముంచుతారు. మనుషులే నిలువున ముంచుతారు. దేవుని నిబంధన వాక్యము, దేవుని నిబంధన వాక్యం ఏం చేస్తుందంటే ఆ మనుషుని జీవితంలో ఎవరైతే దేవుని వద్దకు వచ్చారో ఆ మనుషుని జీవితంలో ఆ వాక్యము నెరవేర్చటమే కాకుండా నెరవేర్చబడినటువంటి వాక్యము ద్వారా వచ్చే మేలుని అనుభవింపజేస్తుంది. తప్పక ఆ మనుషుడు దేవుని మేలుని అనుభవిస్తాడు. మరి ఒక లేఖనం చూద్దాం, దేవుని నడిపింపు ఎలాగుంటుందో. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో పేజీ, పేజీ నెంబర్ పద్దెనిమిది. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, నలభై ఎనిమిది. ఆది కాండం ఇరవై నాలుగు నలభై ఎనిమిది. నేను చదువుతా చూడు. నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని, ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకొనున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను. దేవుని నడిపింపు సరి అయినటువంటి విధంగా ఉంటది. కళ్ళు తెరిచి పోయి పోయి లోయలో పడ్డట్టు కాదు. కళ్ళు తెరిచి ఎవరైనా సరే పోయి లోయలో పడతారా? కళ్ళు తెరిచినటువంటి మనుషుడు పోయి లోయలో పడతా పడతారా? ఏమాత్రం పడరు. అప్పుడప్పుడు వినే ఉంటారు, చూస్తా చూస్తా మునిగిపోయిండని, చూస్తా చూస్తుండగానే మునిగిపోయిండని. దేవుని వాక్యము సరి అయినటువంటి మార్గముందు నడిపించిందంట.
ఏమీ తెలియదు, ఎటు పోవాలో, ఎక్కడికి పోవాలో, ఎలాగ ఉండాలో తెలియదు. అబ్రహాము యొక్క పనివాడు దేవుని యొక్క నామం నందు విశ్వాసం ఉంచి ఆ తోవలో నడుచుకుంటూ పోతా ఉంటే ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి దేవుడు చేర్చిండు. సరైనటువంటి మార్గంలో నడిపించగలిగినటువంటి సర్వోన్నతుడు ఆయన. ఏదో అంటారు కదా, ఒక చదివేది ఒక చదువు, చేసేది ఇంకొక కొలువు. చదువుకున్నటువంటి చదువుకి చేసేటువంటి కొలువుకి పొంతన ఉండదు, రెండు కలవు. ఎట్లాంటివి అంటే దానికి ఇది ఒకటైతే అది ఒకటి అవుతుంది. అట్లాగా ఉంటుంది మనుషుల యొక్క బ్రతుకు. కానీ దేవుని యొక్క నడిపింపు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా సరిగ్గా నడిపించుకుంటూ పోతుంది. సరి అయినటువంటి మార్గమందు అబ్రహాము యొక్క సేవకుడిని, పనివాడిని దేవుని యొక్క వాక్యము నడిపించిందట. మన జీవితాల్లో సరిగ్గా నడిపించగలిగిన దేవుడు నిబంధనకి లోబడి ఉంటే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉన్నది. ఆయన చెప్పేటువంటి ప్రతి మంచి విషయాన్ని కూడా మనము అంగీకరించగలిగేటువంటి స్థితిలో ఉండాలి. అందరూ కూడా వాక్యం చెప్పినాం అనుకోండి, వంద మందికి చెప్తే వంద మంది వాక్యం వింటే వంద మందిలో నుంచి ఒకళ్ళు ఇద్దరు చెప్పినటువంటి వాక్యాన్ని అంగీకరించేటువంటి వాళ్ళుగా ఉంటారు. ఇటువంటి వారి జీవితంలో ఆ మంచి ధననిధిలో నుంచి వచ్చినటువంటి దేవుని వాక్యము ఫలిస్తుంది. దేవుని వాక్యము ఫలిస్తుంది. పోనీ ఆ చెప్పినటువంటి వాక్యము మిగిలినటువంటి వాళ్ళు వినకపోవటానికి కారణం ఏంటంటే, ఏమన్నా మంచి మాటల, ఏమన్నా చెడు మాటలు అనుకుంటే అట్లా అంటానికి కూడా లేదు, అంత మంచి మాటలే అట్లా అనుకోవటానికి కూడా లేదు, అన్ని మంచి మాటలే. మరి మంచి మాటలు అయినప్పుడు మిగిలినటువంటి వాళ్ళు మిగిలినటువంటి వాళ్ళు ఎందుకు వింటలా? వాళ్ళు దేవుని యొక్క పవిత్రతను, ఆయన సరి అయినటువంటి మార్గాన్ని అంగీకరించేటువంటి వాళ్ళు కాదు. మీరు చూడండి, ఎక్కడంటే ఆ బ్రాందీ మీద, అలాగనే వైన్ షాప్, అది మందు ఉంటుంది కదా, మందు మీద రాసి ఉంటుంది, ఇది తాగకూడదు, మీకు హాని కలుగుతుంది ఇది తాగితే అని చెప్పినంటే రాయబడి ఉంటుంది. ఇప్పుడిప్పుడు ఈ మధ్యలో రాస్తా ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుంచి అట్లా చెప్తా ఉన్నారు. దేవుని వాక్యము వేల సంవత్సరాల కిందట చెప్పింది, నీ శరీరాన్ని పాడు చేసుకోగాకు, మందు ఒకటే కాదు ఇంకా ఏదైనా సరే, వ్యభిచారం కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా సరే, ఇటువంటివి ఏది చేసైనా కానీ నీ శరీరాన్ని పాడు చేసుకోవద్దు. ఆయన యొక్క పవిత్రమైనటువంటి వాక్యము మీ శరీరంలో, ఆయన పరిశుద్ధమైన ఆత్మ మీ శరీరం మీద నిలబడుతుంది.
పరిశుద్ధాత్మ దేవుడు మీ శరీరం మీద నిలబడతాడు. మీరు పవిత్రంగా ఉండండి. ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాయి, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాయి. ఇటువంటి మాటలు చెప్తా ఉంటే అవి కూడా విననటువంటి స్థితిలో ఉంటే మంచి అనేది, మంచివాడు అనేటువంటి వాళ్ళు మనకి ఎక్కడ ఎదురుపడతారు? మనకి ఎక్కడ ఎదురుపడతారు? రోజుకొక ఇదంటే జీర్ణం కానటువంటి విషయాలు వినపడతా ఉన్నాయి. రోజుకొకటి రోజుకొకటి అంటే జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. అట్లాగ పరిస్థితులు ఉన్నాయి. జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాం. ఆయన చెప్పే వాక్యము జీర్ణించుకోగలిగిందే, కానీ ఈ వాక్యాన్ని మనం ఏం చేస్తా ఉన్నాం అంటే కా వద్దు అని పక్కకు పెడతా ఉన్నాం, వద్దు అని పక్కకు పెడతా ఉన్నాం. ఒకసారి న్యూస్ చూసినట్లయితే మీకు ఈ విషయాలు అర్థమవుతాయి. ఈ రోజు వరకు ఉన్నటువంటి వార్తలు చూసినట్టయితే, నిన్న మొన్న జరిగినటువంటి విషయాల్ని ఒకసారి చూసినట్లయితే ఇది మీకు తెలుస్తుంది. దేవుని వాక్యము సరి అయిన త్రోవలో నడిపిస్తుంది, సరి అయినటువంటి స్థలానికి నడిపిస్తుంది, సరి అయినటువంటి జీవితానికి ఆయన ఏం చేస్తాడంటే మేలు తీసుకొని వస్తాడు. ఆ మేలును అనుభవింపజేస్తాడు. ఆ ఒక్క మనుషుడు వాళ్ళ ఊర్లో కష్టం చేసుకుని బ్రతుకుతా ఉన్నాడు. అబ్రహాం అనేటువంటి మనుషుడు కష్టం చేసుకుని బ్రతుకుతా ఉంటే ఆ మనుషుడిని బయటికి తీసుకొని వచ్చి ఆ మనుషుడి ముందు ఏ మనుషుని బలము అధికారము లో రాజ్యము నిలబడకుండా దేవుడు చేసిండు. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, ఆయన మంచి మాట చెప్పి నడిపించే దేవుడు. అబ్రహాం ఎన్నడూ కూడా దేవుని సన్నిధిలో నిలబడి మాట్లాడింది లేదు. నేను మా వాళ్ళందరినీ విడిచిపెట్టుకున్నా, నాకు కలిగిన వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టినా అని చెప్పి నన్ను మాట మాట్లాడింది లేదు. ఎందుకంటే వాటిని మరిపించే విధంగా దేవుని ఆశీర్వాదం ఉంది. అంటే వాటిని మర్చిపోయింది, వెనుకున్నటువంటి ఆయన సంపదని మర్చిపోయేంతగా దేవుడు ఆయనకి మేలు చేసిండు. ఇక అంతకు మించి సంపద ఉంటే పాత ఉన్నటువంటి సంపదకి తక్కువ సంపదను ఎవరు ఆలో ఎవరు ఆలోచన చేస్తారు? వెనుక ఉన్నటి సంపద కంటే, వెనుక జీవితంలో ఉన్న సంపద కంటే ఇప్పుడున్నటువంటి సంపద దానిని గుర్తుకు తీసుకురాదు. ఇంకా అది ఎవరికి కావాలా? ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదము అబ్రహాముని ఆ పాత విషయాలన్నిటిని కూడా గుర్తుకు తీసుకురావట్లా. దేవుడు కూడా ఏం చేస్తాడంటే మనుషునికి ఆయన హృదయంలో నుంచి మంచి విషయాలు బోధించి సరి అయిన మార్గంలో నడిపిస్తాడు. మంచి విషయాలు మరలా మీరు పాడయ్యేటట్లు కాదు, మీ జీవితాలు కూలిపోయేటట్లు కాదు.
ఒకవేళ అలాగైతే ఈ అబ్రహాము కావచ్చు, లేకపోతే ఈ నెహెమ్యా కావచ్చు, వీళ్ళు అటువంటి మాట మాట్లాడరు దేవుని సన్నిధిలో నిలబడి. మాట్లాడకపోగా నీ మాట ప్రకారంగా నడిచినటువంటి అబ్రహాముకి నువ్వు మేలు చేసినావని చెప్తా ఉన్నాడు. మేలు చేసేటువంటి దేవుడు మనకు తోడయ్యుండి మనలను దీవించును గాక. ఆమేన్.